మీటర్లు ఉండాలి, 100 మీటర్లు ఉండాలి, 1000 మీటర్లు, ఇంకా నయ్యం 1000 మీటర్లు అనలేదు, మౌంట్ ఎవరెస్ట్ను కూడా కాల్ చేసేవారేమో. అంటే కాకపోతే మేము ఏం చెప్తున్నాం అంటే ఇప్పుడున్న యువతగా భవిష్యత్తు గురించి ఆలోచించి మేము పోరాటం చేస్తున్నాము. మీరు పాలసీలు తెచ్చుకోండి, మీకు ఇష్టం వచ్చిన ప్రజల్లో చిచ్చులు పెట్టి ఓట్ల కోసం ఎన్నైనా తెచ్చుకోండి, కానీ భవిష్యత్తు ప్రజానీకానికి మంచి గాలి ఇవ్వండి, మంచి నీరు ఇవ్వండి, మంచి ఆహారం ఇవ్వండి అని మేము కోరుతున్నాం. మీరు అంతర్జాతీయ సదస్సుల్లో చెప్తారు కదా వికసిత్ భారత్ అని, ఎక్కడా భారత్? మన భారత్ని మనమే పొడుచుకుంటున్నాం. ఏదైనా కానీ రిజల్యూషన్ తెచ్చేటప్పుడు కానీ ఏమన్నా పాలసీ మేకింగ్ అయినా కానీ చిత్తశుద్ధితో ప్రజల్ని ప్రజా సెంట్రిక్గానే తీసుకురావాలి, ఫ్రెండ్లీగానే ఉండాలి. ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీగా ఉన్న పాలసీసే ఎంకరేజ్ చేస్తారు ఈ ప్రజానికం, ఈ యూత్ కూడా. ఎందుకంటే ప్రజల్లో చైతన్యం పెరుగుతుంది, యూత్లో చైతన్యం పెరుగుతుంది. ఎప్పుడైనా కానీ ఎలా అయినా అవ్వచ్చు, ఏ ప్రభుత్వమైనా కూలిపోవచ్చు, కొత్త ప్రభుత్వాలు రావచ్చు. కొత్త ప్రభుత్వాలు వచ్చినా ఏ ప్రభుత్వాలు వచ్చినా కానీ ఒకటే, భవిష్యత్తు ప్రజానికానికి ఉద్దేశపూర్వకంగా అంటే గుడ్ ఎన్వైర్న్మెంట్ కాజ్ కోసమే మీరు పాలసీలు తేవాలని మేము ఉద్దేశం చేస్తున్నాము. అంతేగాని సుప్రీంకోర్టు తీర్పుకి వ్యతిరేకం కాదు, ఏ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మీ వైఖరికి వ్యతిరేకం అంతే.